అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మన ఆనంద నిలయంలో సీతారాముల కళ్యాణ మహోత్సవం జరగబోతోందండి. బంధువుల రాకతో మన ఆనంద నిలయం కళకళలాడబోతోంది. పిల్లలు, మా ఆడపడుచులు అందరూ వస్తున్నారనమాట అండి. అయితే ఈ రోజున స్వామివారికి స్నపన తిరుమంజనం చేయాలని అనుకుంటున్నానండి. ఎందుకంటే స్వామివారికి, అమ్మవారికి స్నపన తిరుమంజనం అంటే మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. స్వామివారిని, అమ్మవారిని స్నానం చేయించటం అనమాట అండి. మంగళ స్నానాలు అనుకోండి, అవి చేయిద్దామని అనుకుంటున్నా. ఒకసారి మనం చక్కగా స్వామివారికి, అమ్మవారికి తిరుమంజనం సేవ చేసేసుకుంటే ఆ తర్వాత నూతన వస్త్రాలు అలంకరించుకోవటం అవన్నీ చేసుకోవచ్చు. ఎందుకంటే స్వామివార్లకి, ఈ విగ్రహాలకు అలంకరించటానికి నాకు చాలా టైం పడుతుందండి. వస్త్రాలు కట్టడానికి ముఖ్యంగా చాలా టైం పడుతుంది అనమాట. అందరూ వస్తే నాకు వీలవ్వదు కదా, ఎక్కువ టైము స్పెండ్ చేయలేను కాబట్టి ఈరోజు స్నపన తిరుమంజనం చేసేసుకుందాము అని అనుకుంటున్నాను అనమాట అండి. ఏమండి, ఏదన్నా మనసులో ఉంటే కనుక తెల్లవారుజామునే మెలకువ వచ్చేసేస్తుంది అనమాట అండి. ఈరోజు అలానే ఎర్లీ మార్నింగే మెలకువ వచ్చింది. వీడియోస్కి కొంచెం వాయిస్ అది చెప్పేసుకుని బయటకు వచ్చేసరికి పిన్ని గారు వచ్చారు. పిన్ని గారితో ఈ రెండో పక్క కూడా కొంచెం కళ్ళాపది చల్లేయండి అని చెప్పాను. ఆవు పేడ తెప్పించి ఉంచాను అనమాట అండి. ఆవు పేడ కళ్ళాపి ఇటు కృష్ణుడి దగ్గర, ఇటు బుద్ధుడి దగ్గర కూడా చల్లమని చెప్పాను. ఎందుకంటే కళ్ళాపి చల్లితే కొంచెం చదునుగా అవుతుంది కదండి. నిజానికి కృష్ణయ్య దగ్గర బాగానే ఉంటుంది, కానీ బుద్ధుడి వెంపు నిన్ననే కదా అన్నీ రెడీ చేయించాము. మొత్తం మట్టి మట్టిగా ఉన్నదనమాట అండి. ఒక 2 సార్లు ఆవు పేడ నీళ్లు చల్లితే చక్కగా గచ్చులాగా అయిపోతుందనమాట. బుద్ధుడి దగ్గర చిన్న వినాయకుడి రాతి విగ్రహం కూడా, రాతి రాయి ఉంటుందన్నమాట అండి వినాయకుడి ఆకారంలో. అక్కడే నేను ఈ పందిరి రాట కూడా వేశాను కాబట్టి అటు కూడా ముగ్గు పెడదామని అనుకుంటున్నాను. పని ఎక్కువ ఉన్నది కాబట్టి ఈరోజు చిన్న ముగ్గుతోనే సరిపెట్టేసేస్తున్నానండి. బంధువులు ఎవరెవరు వస్తున్నారు అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ బాగానే కనిపెట్టేసేసారండి. మా ఆడపడుచులు, పిల్లలు వస్తున్నారు, మా అన్నయ్య వదిన వాళ్ళు కూడా వస్తున్నారు అని రాశారు. నిజమేనండి. నిజానికి అన్నయ్య, వదిన, మేనల్లుడు, వాడి భార్య, వాడి కొడుకు, నా మేనకోడలికి ఖాళీ లేదనమాట అండి. తన ఇద్దరు పిల్లలు అందరూ కలిసి వద్దామని అనుకున్నారు. బై రోడ్డు వద్దామని అనుకున్నారు. కానీ నా మేనల్లుడికి అర్జెంట్ వర్క్ పడిందంటండి. సో అసలు డ్రైవింగే తను కాబట్టి మొత్తం ఆగిపోవాల్సి వచ్చిందనమాట. రాత్రి అన్నయ్య ఫోన్ చేసి చెప్తే నేను కొంచెం డల్ అయ్యాననే చెప్పాలి. ఎందుకంటే సరే అందరూ వస్తే ఇంకా బాగుంటుంది అని అనుకున్నా. అన్నయ్య అయితే నన్ను ఓదార్చడానికి కాదులేండి, మామూలుగానే చెప్పాడు. ఏముందమ్మా, నెక్స్ట్ మంత్ అయినా వస్తాము, అందరం కలిసి వస్తాము, 4 రోజులు ఉండేలాగా వస్తాంలే అని అన్నాడు.
సరే అండి. ఒక్కోసారి మనం అనుకున్నయన్నీ అనుకున్నట్టు జరగవు కదా! అన్నయ్య, వదిన కూడా ఫీలయ్యారనమాట. అరే! మేమన్నీ కూడా ప్రిపేర్ అయ్యామే. పిల్లలైతే బాగా ఎదురు చూస్తూ ఉన్నారు ఎప్పుడెప్పుడు వద్దామా అని చెప్పి. అనుకోకుండా ఆగిపోవాల్సొచ్చింది అని చెప్పారనమాట. అయితే ఈ రోజున స్వామివారికి అమ్మవారికి తిరుమంజనం సేవ చేసుకోవాలని అనుకుంటున్నాను కదండీ! స్వామికి ఎప్పుడైతే విఘ్నేశ్వర బియ్యం కట్టానో, ఇక ఈ రోజు నుంచి కూడా రకరకాల అలంకారాలు, రకరకాల పూజలు అన్నీ చేసుకుంటూ ఉన్నాననమాట. బంధువులొచ్చిన తర్వాత కొంచెం పేరంటం అవన్నీ పెట్టుకుంటాను. ఇక మిగతా పనులన్నీ కూడా ఈ రోజున ఫినిష్ చేయించేసుకోవాలని అనుకుంటున్నానండి. నెంబర్ 1 పిలుపులు, తర్వాత ఈ తిరుమంజనం సేవ చేసుకున్న తర్వాత బట్టలు కూడా రెడీ చేసి ఉంచుకోవాలి. అవి నేను కుట్టేటప్పుడు, కట్టేటప్పుడు కూడా మీకు చూపిస్తానండి. చాలా టైం పడతది. నాకు వీలైనట్లుగా కట్టేస్తూ ఉంటాననమాట. అలానే అందరిని పిలవటం ఒకటి, తర్వాత మెను ఒకటి రెడీ చేయటం. మెను ఆర్డర్ ఇచ్చేస్తామండి. లాస్ట్ ఇయర్ కూడా దొరబాబు గారికే ఆర్డర్ ఇచ్చాము. వారింకా అసలు ఏదో ఒక దేవుడికి పూజ చేసినట్లుగా, నైవేద్యం సమర్పించినట్లుగా అంత భక్తిగా చేయించేసి పంపిస్తారనమాట. ఈ ట్రిప్ కూడా దొరబాబు గారికే భోజనాలు పురమాయించాము. అందరూ కలిపి ఒక 200 పైచిలుకు రావచ్చు అని అనుకుంటున్నామనమాట. కొందరిని పిలుపులైతే ఇంటి దగ్గర వాళ్ళు పిలిచిన మా వారి ఫ్రెండ్స్‌ని ఆయన పిలుచుకుంటున్నారు. మా మరిది గారి ఫ్రెండ్స్‌ని ఆయన పిలుచుకుంటున్నారు. అలానే నా ఫ్రెండ్స్‌ని నేను కూడా పిలుచుకోవాలి కదండీ! అంటే కొద్దిగా ఫోన్ కాల్స్ ఇవన్నీ కూడా ఎక్కువే చేసుకోవాలనమాట. ఈ రోజంతా ఈ పనులేనండి. బయటికి వెళ్ళి తెచ్చుకునేవన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నీ తెచ్చేసేసాను. కాకపోతే ఇక కళ్యాణం దగ్గరికి కావాల్సిన వస్తువులు, అట్లనే ఇంట్లో కొన్ని వస్తువులు కావాల్సుంటాయి కదండీ! అవి ఇవన్నీ కూడా మా వారిది ఆ డ్యూటీ. సరే నేను ఈ పూజకి కావాల్సినయన్నీ కూడా అరేంజ్ చేసుకుంటూ ఉన్నాను. మా వారేమో దానికి కావాల్సిన లిస్ట్ అంతా రాసుకుంటూ ఉన్నారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఎవరన్నా చూసి వీడియోలో ఏమున్నది కళ్యాణమే కదా! సరదాగా చేసేశారు అని అనుకోవచ్చండి. కానీ ఒక పెళ్లి చేయటానికి తలపెట్టామండి. అంటే ఎంత పనులుంటాయో, ఎన్ని రకాల పనులుంటాయో అవన్నీ కూడా స్వామికి చేయాల్సిందేనండి. కాకపోతే ఇవన్నీ కూడా నేను చాలా ఎంజాయ్ చేస్తూ చేస్తున్నానండి. భగవంతుడు ఇన్నాళ్ళకి ఈ అవకాశం ఇచ్చాడు. కాబట్టి ఆ అవకాశాన్ని మనం అందిపుచ్చుకోవాలి కదండీ! అబ్బే! లేదు మాకు పెద్ద వయసొచ్చేసింది ఇవన్నీ అనవసరం పెట్టుకోవటం అని అనుకున్నామంటే ఇక కాళ్ళు ముడుచుకుని కూర్చోవటమేనండి. కానీ భగవంతుడు అన్ని విధాలా మనకి అవకాశం ఇచ్చినప్పుడు తప్పనిసరిగా ఇవన్నీ చేసుకోవాలి. ఆయన ఎన్నేళ్ళు చేయించుకోగలిగితే అన్నాళ్ళు కూడా నేను స్వామి కళ్యాణాలు, కైంకర్యాలు చేయదలుచుకున్నానండి. అలానే కృష్ణయ్య దగ్గర, బుద్ధుడి దగ్గర ముగ్గు వేసుకున్నాను కదండీ! దీపం కూడా పెట్టుకున్నాను. ఈ ఎదరైతే అమెజాన్ నుంచి తెప్పించిన ఈ ఫెన్సింగ్ లాంటిది పెట్టానండి. కొంచెం ఎక్స్ట్రా లుక్ ఉంటుంది అని చెప్పి. బానే ఉన్నదిలేండి. కొంచెం ఈ గోవుల్ని వెనక్కి పెట్టాలి. ఇంకొంచెం అవతలకి పెడితే బావుంటుంది. కాకపోతే వాటిల్ని మనం కదపలేమండి. చాలా బరువు ఉంటాయన్నమాట. ఎవరన్నా వచ్చినప్పుడు కొద్దిగా అవతలకి పెట్టేస్తే బావుంటుంది అని అనుకుంటున్నాను. బుద్ధుడి దగ్గర కూడా అండి కొద్దిగా ఎలివేట్ అయింది. ఆ ఫెన్సింగ్ ఎప్పుడైతే పెట్టామో బాగా ఎలివేట్ అయిందండి. పాత బుద్ధుడి బొమ్మకే పెయింట్లేసేసరికి కొత్తగా తయారైందండి. అలానే ఈ ఫెన్సింగ్ కూడా తెల్లగా ఉండేసరికి ఇంకొంచెం పర్టిక్యులర్‌గా కనిపిస్తూ ఉన్నదనమాట. సరే 2 ముక్కలు అటు పెట్టినా ఇంకో 2 కృష్ణయ్య దగ్గర పెడదాము అని చెప్పి ఇటు పెట్టామనమాట. నిజానికి కృష్ణయ్య దగ్గర అవసరం లేదండి. గోవులే ఉన్నాయి కదా! అవి సరిపోతాయి. కాకపోతే ఇది 2 కూడా యూనిఫార్మ్‌గా ఉంటుంది అనే ఉద్దేశంతోటి అవి 2 పెట్టాననమాట. నిజానికి ముగ్గులన్నీ వేసుకున్న తర్వాత ఫస్టు ఇంట్లో పూజ చేసుకుని, ఆ తర్వాత ఇక్కడ వచ్చి దీపారాధన అన్నీ చేసుకున్నానండి. ఎందుకంటే పూజా మందిరంలోకి సూర్యకిరణాలు పడే టైంకి కంపల్సరీ దీపారాధన చేసుకుంటాను కదండీ! అందువల్ల నేను ఫస్టు పూజా మందిరంలో ఈరోజు దీపారాధన చేసుకున్నా. మీకు ఈ ఫెన్సింగ్ ఇవన్నీ చూపించడం కోసమని ఈ వీడియో ముందుకు తెచ్చి పెట్టాను అనమాట అండి. ఈ పువ్వులు చూసారుగా అండి, చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు. మనం ఉగాదికి తెచ్చుకున్న పువ్వుల్లో బంతి పువ్వులన్నీ కూడా ఉగాదికే అలంకరించి పెట్టేసేసుకున్నామండి ఇంటికంతటికీను. ఈ చామంతి పువ్వులు, గులాబీ పువ్వులైతే జాగ్రత్త చేసి ఉంచుకున్నానండి. బానే ఉన్నాయండి. ఇన్ని రోజులైనా సరే అవి అలా తాజాగా ఉండేసరికి నాకు చాలా సంతోషంగా అనిపించింది. రాత్రే బేబీ, పద్మగారు, నేను ముగ్గురం కలిసి రకరకాల మాలలు కట్టామనమాట అండి. ఒకటేమో మాల అల్లిన మాల, అది కొంచెం లావుగా ఉంటుంది. మరొకటేమో దండలు కట్టామనమాట అండి. ఈ దండలేమో స్వామివారికి, అమ్మవారికి, లక్ష్మణయ్యకి, ఆంజనేయ స్వామికి తిరుమంజనం సేవ చేసినప్పుడు వేయటానికి అనువుగా కొన్ని మాలలు కట్టాము. ఇవైతే పూజా మందిరంలో వేయటానికని చేత్తో కట్టిన మాలలు అనమాట అండి. స్వామివారికి దండలుగా అయితేనేమో గుచ్చాము. ఒక్కొక్క చామంతి పువ్వు మధ్య మధ్యలో ఒక్కొక్క గులాబీ పువ్వు వేసి గుచ్చితే అవి చాలా బాగా వచ్చినాయండి. అంటే విగ్రహాలకి కరెక్ట్‌గా సరిపోయే విధంగా వచ్చింది. ఈ మాలలు అంటారా, ఇక చక్కగా పూజా మందిరంలో అలంకరించుకునే విధంగా లావు మాలలైనా బాగానే ఉంటాయండి. ఇవన్నీ కూడా ముగ్గురం రాత్రి కట్టేసరికి చాలా టైమే అయ్యిందని చెప్పాలండి. 9, 9:30 వరకు బేబీ వాళ్ళు ఉండిపోయారు. కానీ మాలలైతే చాలా అందంగా వచ్చినాయండి. ఇలాంటివన్నీ కూడా అండి ఒక్కళ్ళమే చేసుకునే కన్నా కొద్దిగా సాయంగా ఉంటే ఇంకా బాగా చేసుకోవచ్చు కదండి. ఎంత అందంగా ఉన్నాయో చూడండి మాలలన్నీ. పూజా మందిరంలోకి వచ్చేసరికి సూర్యకిరణాలు పడుతూ ఉన్నాయనుకోండి, ఇక నా ఆనందానికి అవధులు ఉండవన్నమాట. ఒక పావు గంట, అరగంట సేపైనా అలా కూర్చుండిపోతానండి.
పద్మస్యేషానః యదన్నేన విరోహతి ఏతావానస్య మహిమా అరోధ్యాయాకృష్ణ పూరుషః పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వపుడైः పురుషః పాదోऽస్య విరామజాయత విరాజో అధిపూరుషః స జాతో అత్యరిచ్యత పశ్చాద్భో వృద్ధో పునః పురుషేణ హవిషా దేవాయజ్ఞమతన్వత వసంతో అస్యాసీరాజ్యం గ్రీష్మజిహ్మः శరత్కవిः సప్తాస్యాసन्तరుభయः త్రిः సప్త సమిధः కృతాः దేవాయజ్ఞం తన్వానాः అవర్ధం పురుషం పశుం తైర్యజ్ఞం బర్హిషి ప్రౌక్షం పురుషం జాతమగ్రతः తేన దేవా అయజన్మ సాధ్యామృషయశ్వయే.
మొత్తం పూజ అంతా అయ్యేసరికి సూర్యకిరణాలన్నీ పక్కకి వెళ్ళిపోయినాయండి. అలంకారం బాగుందా అండి? చామంతి పువ్వులు, గులాబీలతో మాలలు కట్టిన ఈ మాలలన్నీ కూడా ఈ విధంగా అలంకరించామన్నమాట. మొత్తం అన్నిటికీ కరెక్ట్గా సరిపడా వచ్చినాయండి. ఇది మామూలుగా చేతితో కట్టిన మాల అనమాట, అందుకనే అంత లావుగా ఉంది. కొంచెం దూరంగా కడితే ఈ విధంగా ఉన్నదండి. ఇంకా దగ్గరగా కడితే మొత్తం విగ్రహాలు కనపడకుండా ఉంటాయేమోననే ఉద్దేశంతో ఈ విధంగా కట్టాం. అయినా కూడా చాలా బాగున్నదండి. బేబీ కట్టిందండి ఈ మాల అంతా కూడాని. మన ఇంట్లో శ్రీ సీతారామ కళ్యాణాన్ని ఆనందంగా జరుపుకునే అవకాశాన్ని ఇవ్వు తండ్రి అని చెప్పి విఘ్ననాయకుడైన వినాయకునికి మనస్ఫూర్తిగా పూజ చేసుకుని దండం పెట్టుకుని కొబ్బరికాయ సమర్పించానండి. మా వారు నేను ఇద్దరం కూడా ఇంకా స్వామిని చూసుకుంటూ ఆ అలంకారం చూసుకుంటూ ఎంత ఆనందపడిపోయామోనండి. ఈరోజు ఈ విధంగా వినాయక స్వామికి పూజ చేసుకుని శ్రీరామనవమికి స్వామివారికి స్నపన తిరుమంజనానికి ఏర్పాట్లు చేసుకున్నానండి. ఇక మా పూజా పునస్కారాలు అన్నీ అయిన తర్వాత మా వారు, నేను, మా మరిది గారు ముగ్గురం కూర్చుని మెనూ తయారు చేసామండి. ఇదిగోండి పులిహోర, చక్కెర పొంగలి, బూరి, పప్పు మామిడికాయ, ములక్కాడ జీడిపప్పు, వంకాయ పకోడీ, సాంబారు, పెరుగు, చట్నీ, ఒక ఫ్రై, చిప్సు.
ఇవి చెప్పాము. మజ్జిగ పులుసు, గుమ్మడికాయ పులుసు దొరబాబు గారి స్పెషల్ అనమాట అండి. అవి స్పెషల్స్, అవి కూడా ఇస్తాను అని చెప్పారంట. ఇవి కూడా రాసామండి. ఇదంతా కూడా మెనూ సిద్ధం చేశామండి. ఈ మెనూనే స్వామివారి కళ్యాణం రోజున భోజనాల్లో మెనూ అనమాట. ఇక ఆ తర్వాత అన్నిటికైనా ముఖ్యమైనది ఏంటంటే అందరినీ పిలవటం అనమాట అండి. కళ్యాణానికి భోజనానికి పిలవాలి కదా. పిలుపుల కోసం మా బంధువుల అబ్బాయే అనమాట అండి, సూరి పిలిచేస్తాడు. మాకు గునుపూడి అంటే మా భీమవరంలో మా గునుపూడిలో ఈ సాంప్రదాయం ఉంటుందన్నమాట అండి. చక్కగా లిస్ట్ ఇస్తే పిలుస్తారు, ఇలానే పిలుస్తారనమాట అండి. మాకైనా పిలుపులు ఇలానే వస్తాయి. పలానా రోజున పలానా విశేషం అండి, పలానా వాళ్ళ ఇంట్లో ఇన్ని గంటలకి మధ్యాహ్నం భోజనాలకి రావాలి లేదా డిన్నర్కి రావాలి, ఇట్లాగా పిలుపులు చక్కగా అయిపోతాయండి. బాగా హెల్పింగ్ నేచర్ ఎక్కువ ఉంటుందండి మా గునుపూడిలో, తెలుసా అండి. మనం ఏదన్నా ఒక కార్యక్రమం, శుభకార్యం ఏదన్నా కానివ్వండి, ఏ పని అయినా సరే అండి, తలో చెయ్యి వేస్తారండి. మేము ఈనాడు ఆనందంగా పనులన్నీ చేసుకోగలుగుతున్నాం, స్వామివారి కళ్యాణం చేయగలుగుతున్నాము అనంటే ఎంతమంది తోడ్పాటు సహకారం ఉంటేనే చేయగలుగుతున్నామండి. ఇక లిస్ట్ అంతా కూడా ప్రేమ మాట్లాడి ఇచ్చాడు. ఇక నెక్స్ట్ నా పని ఏంటో తెలుసండి, స్వామివారికి అమ్మవారికి విగ్రహాలన్నిటికీ బట్టలు కట్టడం అనమాట. బేబీ అంది మధ్యాహ్నం వస్తానంటే మధ్యాహ్నం ఇద్దరం కలిపి కట్టేసేద్దాము అని అన్నది. ఎందుకంటే వస్త్రాలు కట్టడం అంటే చాలా టైం పడుతుంది అనమాట, కొద్దిగా ఎక్కువ టైమే స్పెండ్ చేయాల్సి వస్తుంది. అందుకని ఇగోండి ఈ వస్త్రాలన్నీ కూడా మొన్నే శుభ్రం చేయిస్తూ తీశాను అనమాట. అందుకనే ప్లెయిన్గా ఉన్నాయి విగ్రహాలు. అంటే ఆ విగ్రహాలకి చెక్కటంలోనే వస్త్రాలతో సహా చెక్కే ఉంటాయి, పైన మనం కడతాం కదా అవి అన్నమాట అండి. ఇక స్వామికి, అమ్మవారికి, లక్ష్మణ స్వామికి, ఆంజనేయ స్వామికి వస్త్రాలు కట్టిన తర్వాత ఎంత అందంగా ఉన్నారోనండి. అలానే తిరుమంజన సేవ అత్యద్భుతంగా జరిగిందండి. నేను ఇంకా జన్మలో మర్చిపోలేను అనమాట. అంత చక్కగా తిరుమంజన సేవ అంతా కూడా జరిగింది. దీనికి సంబంధించిన వీడియో నేను మరొకటి అప్లోడ్ చేస్తానండి. ఇక ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.